అందరికీ నమస్కారం. ఇటీవల జరిగిన బుడమేరు వరద కార్యక్రమానికి అనేకమైన విమర్శలు వచ్చినాయి. కానీ విపత్తుకి ఎవరు కావాలని చేయరు. చంద్రబాబు నాయుడు గారి మీద అభియోగాలు వేయడం చాలా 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 తప్పు. అపోజిషన్ లీడర్గా మాట్లాడచ్చు, కానీ ప్రజల విపత్తి ఎదుర్కొనేటప్పుడు ఎవరు తప్పుగా మాట్లాడడం కానీ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడం ముందుకు పోవాలి తప్ప, వీలైతే సాయం చేయాలి తప్ప, తప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది, తప్పుడు ప్రచారం అనేది చేయకూడదు. తప్పుడు ప్రచారం చేసిన ఐదు సంవత్సరాలకి ప్రజలు బహుమతి ఇచ్చారు. మళ్ళీ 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 మీరు ఆ బహుమతులు తీసుకోవాలనుకుంటే చే తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. పవన్ కళ్యాణ్ గారు ఒక role model, is a legend of hero. పబ్లిక్కి అపారమైన ప్రేమ ఆయన మీద. అందులో ఆయన డిప్యూటీ సీఎంగా అయిన తర్వాత ప్రజలకు ఇంకా అభిమానం ఎక్కువ పెరిగిపోయింది. కనుక ఆయనకు చూడడానికి అనేక మంది వచ్చి సమస్యని ఎంత కష్టమైనా మర్చిపోయి ఆయన వెంటబడతారనే ఉద్దేశంతో ఆయన పబ్లిక్ రోగులు రాలేదు. చంద్రబాబు నాయుడు గారు రాత్రి పగలు తిరిగాడంటే ఆయనకి ఎప్పటి నుంచో అలవాటు, ఇవాళ కాదు, గత నలభై సంవత్సరాలుగా అలవాటు. ఆయన విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పటి నుంచి ఆయన ప్రజల్లో ఉండడం ఆయనకు అలవాటు. ఆయనకి అదొక వ్యసనం, ప్రజల్లో ఉండాలి అనేది ఒక వ్యసనం లాంటిది. అందుకే ఎప్పుడూ ప్రజల్లో ఉంటారు. ఆయన సెక్యూరిటీ అవన్నీ పెద్ద ప్రత్యేకంగా ఉంటుంది, కానీ ఆయన అవన్నీ పట్టించుకోరు. అందువల్లే ఆయన అర్ధరాత్రి అనక ప్రజలతో ఉన్నారు. అలాంటి పుణ్యాత్ములు కొందరే ఉంటారు. అందుకే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆ ఒక్క గొంతుకే ఉంది. అందుకే ఈరోజు ఇంత పెద్ద విపత్తు వచ్చిందంటే కారణం ఆయన కాబట్టి ప్రజల్ని కాపాడుకున్నారు. చాలామంది చాలా ఎక్కువ సేవ చేశారు. దయచేసి కొంతమంది ఆయన్ని, ఆయన చేసే కార్యక్రమాన్ని విమర్శిస్తూ, అలాగే ఆయనకి అంత పెద్ద ఆయన తిరుగుతున్నారనే కృతజ్ఞత లేకుండా అక్క చెల్లెళ్ళు, అక్క అన్నదమ్ములు చాలామంది తప్పుగా చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడుతున్నారు. అది ఎప్పటికీ మీకు కానీ మీ కుటుంబానికి కానీ మంచిది కాదు. ఎందుకంటే మీకు మీతో మాట్లాడించడానికి ఎవరో ఒక పదివేలు ఇరవై వేలు ఆ క్షణానికి ఇవ్వచ్చు. దాని వలన మీరు ఆ మాటలు మీరు మాట్లాడుతున్నారని మీ కళ్ళల్లోనే మీరు కెమెరా ముందు ప్రవర్తనే అది తెలియజేస్తుంది. చాలామంది చాలా తప్పుగా మాట్లాడుతున్నారు, అది చాలా తప్పు. మీకు అవసరమైన అవకాశం ఉంటే సాయం చేయండి. యూత్ ఎంతోమంది సాయం చేస్తున్నారు. అలాగే ప్ర ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేటు కార్యకర్తలు, స్వచ్ఛంద సంస్థలు అన్నీ పనిచేస్తున్నాయి. అందరూ హ్యాపీగా ముందుకెళ్తున్నారు. సహాయ కార్యక్రమాలు అందుతున్నాయి. ప్రకృతి విపత్తి ఇది. ఈ విపత్తుకి ఎవరు కారణం కాదు. అందులో ఇంకొకటి, ఎవరైనా కారణం అయితే అది తెలిసిపోతుంది. కనుక ప్రకృతి విపత్తుకి ఎవరు కారణం కాదు. కొంతమంది చేసే తప్పులకి ఇది ఒక కార్యక్రమం. కనుక దయచేసి ఎవరు చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ కుటుంబాలను ఉద్దేశించి ఆయన పర్సనల్గా ఏవో చేసి కొంతమంది పెళ్ళిళ్ళకి వెళ్ళాడని చెప్పడం, ఇట్లా తప్పుడు కార్య మాటలు దయచేసి మాట్లాడవద్దు. ఎందుకంటే మీ కుటుంబ సభ్యులైతే మీరు అట్లా మాట్లాడతారా? ఆయన ప్రజాసేవకు వచ్చాడు. అందులో ఎవరూ చేయలేని, ఇంతవరకు నేను ఎప్పుడూ చూడలేని విధంగా ఆయన పవన్ కళ్యాణ్ గారు విరాళం ఆరు కోట్ల వరకు ఇచ్చారు రెండు రాష్ట్రాలకి. ఈ రాష్ట్రం అభివృద్ధి చూస్తున్నాడు, అవతల ఆ రాష్ట్ర తాలూకా ప్రాబ్లమ్స్ కూడా ఆయన పరిశీలిస్తున్నాడు. ఆయన దగ్గర ఉన్న సొంత సొమ్ము, ఆయన సంపాదించుకున్న డబ్బులు, ఆయన కష్టం ప్రజలకు ఇచ్చేస్తున్నాడు డొనేషన్ రూపంలో. అంత మంచి వ్యక్తి, అంత మహోన్నతమైన వ్యక్తికి గురించి తప్పుగా మాట్లాడడం చాలా తప్పు. మనం ఈరోజు చాలామంది ఎవరు విరాళం ఇవ్వడానికే మనసు రాదు, చాలామందికి ఉదారత ఉండదు. ఎంతో ఎక్కువైపోతే ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి కాబట్టి డొనేషన్ రూపంలో పేరు రావాలి కాబట్టి కొంతమందికి విరాళాలు ఇవ్వడం ఒక వ్యసనం కాబట్టి కొంతమంది స్టేజ్ ఎక్కి పెద్దలకు కలిసి ఇవ్వడం జరుగుతుంది. మొన్నే అన్నా క్యాంటీన్లకి చాలామంది విరాళాలు ఇచ్చారు. అలాగే ఇప్పుడు ఈ విపత్తుకి కూడా చాలామంది విరాళాలు ఇస్తారు, ఇస్తున్నారు. అలాగే జూనియర్ ఎన్టీఆర్, బన్నీ వీళ్ళందరూ కూడా అందరూ సపోర్ట్ చేసి మాట్లాడారు. చరణ్ వీళ్ళంతా ఎలాగ సపోర్ట్ చేసి మాట్లాడారు. అందరూ మీరు కూడా జాగ్రత్తగా, ఇప్పుడు పబ్లిక్ అనేది ప్రజలు మీ మన కోసమే వాళ్ళు కష్టపడుతున్నారు. ప్రజల కోసం కష్టపడే మనుషుల కోసం మనం వాళ్ళకి ఆశీర్వదించాలి, మనం ఆయన వాళ్ళకి గౌరవించాలి, వాళ్ళు చేసే పనులకి మనం సంతోషించాలి. అంతేగాని తప్పుగా మాట్లాడి వాళ్ళని బాధ పెట్టే మాటలు ఎవరు బాధపడరు. ఇంకొకటి ఏంటంటే ప్రజాసేవకు వచ్చే వాళ్ళు ఎవరు బాధపడరు. ఎందుకంటే ప్రజాసేవే అలాంటిది. విమర్శలు కామను, విమర్శించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
అలాగే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అది చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ప్రజలకు కూడా ఎవరో ఏదో పది రూపాయలు ఇచ్చి ఈ మాట నువ్వు చెప్పంటే చెప్పేస్తారు, వాళ్ళకి తెలియదు, అవగాహన లేక. కనుక చాలామంది ఇప్పుడైతే టీవీలు రీల్స్ చేసి రకరకాల యాటిట్యూ యాక్టివిటీస్లో ఉంటున్నారు కాబట్టి చాలామందికి అవకాశం మీడియాల ద్వారా కొన్ని విషయాలు తెలుస్తున్నాయి. కాబట్టి దయచేసి అలాంటి పెద్ద వ్యక్తుల్ని సంస్కరించండి, సంస్కరించండి, వాళ్ళు చేసే సేవలను గుర్తించండి, వాళ్ళకి ఎంకరేజ్ చేసేటట్టు ఒక మాట, పవన్ బాబు వచ్చాడు చూసాడు అన్న ఒక మాట చెప్తే వాళ్ళు ఎంతో పొంగిపోతారు, ఎంతో ఆనందపడిపోతారు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన వయసుకి ఆయన ఇంట్లో కూర్చొనైనా ఎక్కడైనా ఆయన కాన్వాయ్ దగ్గర కూర్చొనైనా ఆయన పనిచేయగలరు. కానీ పబ్లిక్కి స్వయంగా ఆయనే తీసుకెళ్ళి ఇస్తుంటే చాలా బాధ అనిపించింది. ఆ వయసులో కూడా ఆయన కష్టపడాలా, అంత అవసరమా ఆయనకి అని. కానీ నిజంగా ఆయన అంత ఓపిక, అంత ఇది. ఆయనకి ఏదైనా వస్తే ఎవరు చూస్తారు? చూసేవాళ్ళు మనమే చూసుకోవాలి. మన ముఖ్యమంత్రి, మన రాష్ట్రాన్ని కాపాడే మనిషి, మన రాష్ట్రాన్ని ముందుకు నడిపించే మహానుభావుడు. ఇమీడియట్గా అందరికీ మూడు నెలలు పెన్షన్ ఇచ్చారా? మాట మీద నిలబెట్టారా? ఎవరో నవరత్నాల కోసం అదే సారీ నవ సూపర్ సిక్స్ కోసం కామెంట్ చేశారు. నవరత్నాలు ఇచ్చారా అందరికీ? అందరికీ అందయ్యా? పేరుకే నవరత్నాలు, కానీ సూపర్ సిక్స్ అలా కాదు, గ్రాడ్యువల్గా జరుగుతుంది. అన్న క్యాంటీన్లు అంటే అన్నం పెడుతున్నారు, అన్నం తింటున్నారు చాలామంది, చాలామంది సంతృప్తిగా ఉన్నారు. అలాగే మిగతా కార్యక్రమాలు కూడా క్రమేపీ జరుగుతుంది. రెండు నెలలు అయింది, మూడో నెలకి ఒక విపత్తు, పబ్లిక్కి డబ్బులు ఇవ్వడానికి ఇబ్బంది, చాలా సమస్యలు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అందులో రాష్ట్రంలో ఎప్పుడూ అప్పులతోటి కూడుకుపోయి చాలా ఇబ్బందులతో ఉన్నాం మనం. అలాంటి విపత్తుల్ని భరించుకుంటూ ముందుకు సాగాలంటే ఎంతో అలాంటి ముఖ్యమంత్రి మనకి ఉన్నారు. అవన్నీ సరిచేసే మనిషి. ఆయన అనుభవాన్ని దగ్గర మనం ఎవరం పనికిరాము. సుమారు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసి ఇప్పుడు పదిహే పదిహేను సంవత్సరంలో అడుగుపెట్టారు ఆయన. అంటే ఇరవై సంవత్సరాలు పూర్తి చేస్తారు ముఖ్యమంత్రి పదవి నుంచి. అలాంటి వ్యక్తికి మనం తప్పుగా మాట్లాడకూడదు. ఇంకొకటి, ఈ పది కోట్ల మందిలోని ఒక మహోన్నతమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే పది కోట్ల మందికి పరిపాలించారు. ఆయనకి నూట ఇరవై కోట్ల మందికి పరిపాలించే అవకాశం ఉన్న ఈ ఆంధ్ర ప్రజలంటే అభిమానం, ఆంధ్ర మీద ఉన్న అభిమానంతో ఆయన ప్రధానమంత్రి పదవి వదిలేసి ఈ పదవి కోసం, ఈ ఆంధ్రప్రదేశ్ కోసం అమరావతి కట్టాలని, రాజధానులు నిర్మాణం చేయాలని, ఆయన హయాంలో అమ అమరావతిని ఒక రూపం చూపించాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి పదవి కూడా ఆయన వదిలేసి మన కోసం, మన ఆంధ్రప్రదేశ్ కోసం ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. దయచేసి కామెంట్స్ ఎవ్వరు చేయొద్దు, అందరూ ఆయనకు ఆశీర్వదించండి. మీకు వీలైతే రెండు మంచి మాటలు చంద్రబాబు గురించి మాట్లాడండి. చంద్రబాబు పద గతంలో ఏవో చేస్తే చేయవచ్చు, కానీ ఆయన పూర్తిగా మారిపోయారు. ఇప్పుడు మారిపోయారు, ప్రజాసేవ కోసం అంకితం అవుతున్నారు, ప్రజలతోటే మమేకమై ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తున్నారు. ఆయనకు కూడా నుండి నూరేళ్ళు బతికి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండి మన ఆంధ్రప్రదేశ్ సేవలో నిమగ్నమై ఉన్నారు కాబట్టి ఆయన కూడా మనం ఆశీర్వదించవలసిన అవసరం ఉంది. ప్రజలే ఆయనకి దేవుళ్ళు, ఆయన చేసే మంచి పనులే ఆయనకి దేవుళ్ళు. దయచేసి ఇదొక్కటి గమనించాలి. అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, బ్రదర్స్, మీరందరూ తప్పుగా సార్థ కోసం మాట్లాడద్దు. ఎందుకంటే మన ఒంట్లో ఉండేది నిజాయితీ గల రక్తం. మనకెవ్వరూ సపోర్ట్ చేయరు. మన కష్టం మనది, మన మన జీవితం మనది. ఈ రాజకీయ నాయకుల్లో ఎవరో ఏదో చెప్తే తప్పుడు మాటలు విని మనం మన నిజాయితీని కోల్పోకూడదు. అలాగే మన మనస్సాక్షిని కూడా చంపుకోకూడదు. ప్రతిదీ మనం ఒక ప్రక్షాళన, ఎవరు ఏం చేశారు, ఏం చేస్తున్నారు, రాష్ట్రం ఎలా ఉంది. గతంలో అయితే చాలామంది అసలు టీవీలో వార్తలు గట్టా ఎవరు చూసేవారు కాదు. కానీ ఇప్పుడు ప్రతిరోజు ఏదో ఒక స్పెషల్ వార్త, రోజు ఒక కార్యక్రమం, ఎక్కడెక్కడో ఏమేమి జరుగుతుందో అన్నది ఒక ఆతృత, రాష్ట్రంలో ఏం జరుగుతుంది. చాలా మీరు నమ్ముతారో లేదో, గతంలో గత ఐదేళ్ళుగా మీడియాకు పెద్దగా పని ఉండేది కాదు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్క ప్రతి ఒక్క కార్యక్రమం మీడియాలో వస్తుంది. మీడియాలో చూడాలని తపన ఉంటుంది. చాలామంది సీరియల్ మానేసి వార్తలే చూస్తున్నారు. చాలామంది ఐదేళ్ళు సీరియల్కి బానిసలు అయిపోయారు. కానీ ఇప్పుడు మీడియాని చూస్తున్నారు. ఇప్పుడు మీడియాలో ఏం జరుగుతుంది, చంద్రబాబు నాయుడు కొత్త ప్రోగ్రామ్ ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, ఎక్కడ మీటింగ్ పెడుతున్నారు, ఎక్కడ ఏం జరుగుతుంది, ఇదే తపన పబ్లిక్లో స్టార్ట్ అయింది. ఇది ఇంకా మూడో నెల మనం అదే ఇది కొంచెం కొంచెం ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయ్యేసరికి మన ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారిపోతాయి. చాలా అభివృద్ధి కనిపిస్తుంది, చాలామంది ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ముందు మనలో మార్పు అనేది ఉంటే, మనం మాట్లాడే విధానంలో మా మార్పులు వస్తే బాగుంటుంది. మీకు ఆ నీళ్ళల్లో దిగి ఎప్పుడైనా చంద్రబాబు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వెళ్ళి ఇంట్లో వెళ్ళి ఆయన అవన్నీ ఏవో ఇచ్చిన తర్వాత నా జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. అన్ని లక్షల కోట్ల రూపాయలు ఆయన దగ్గర ఉంది. ఏమి ఇలాంటప్పుడు ఒక పదివేల కోట్లు మన ఆంధ్రప్రదేశ్కి ఇవ్వచ్చు కదా, ఏం చేసుకుంటాడు, ఎవరు తినేస్తారు ఆయన డబ్బు, ఎవరికి ఉపయోగం, వారసులు ఉన్నారు ఆయనకి.
ఇప్పుడేమో పోలీసులకి డబ్బులు ఇస్తూ తప్పుడు పనులు చేపిస్తున్నారు. రిపో అది ఫైన్లు వేపిస్తున్నారు, కావాలనే పబ్లిక్ మీద పడుతున్నారు. గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ లేకపోయినా చాలామంది పోలీసులు రెవెన్యూ కోసం ఫైన్లు వేపిస్తున్నారు. తప్పుడు అనవసరం లేకపోయినా కూడా ఇవి జ జరుపుతున్నారు. ఏంటంటే కేసులు రాసేస్తున్నారు, బలవంతంగా నిలబెట్టి చాలామందికి ఇబ్బంది పెడుతున్నారు, చాలామందికి చాలా రకాలుగా. ఇదంతా జగన్మోహన్ రెడ్డి ఇంటర్నల్గా చేయించే పనులు. అలాగే ఇంకా చాలా డిపార్ట్మెంట్లలో ప్రక్షాళన జరగాలి, చాలామంది అధికారులు కూడా మార్పు రావాలి. డబ్బుల కోసం ఆశపడి ఎప్పటికైనా మీ తాలూకా ఇది బయటకు వచ్చేస్తుంది. ప్రస్తుతం కొన్ని ఏమరపాట్లలో కొంతమంది నాయకులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఎవరు కానీ ఉన్నా మీరు చేసే పనులు ప్రతిదీ దేవుడికి తెలుస్తుంది, అలాగే పరిపాలించే నాయకులకి తెలుస్తుంది, ప్రజలకి తెలుస్తుంది మీ పరిపాలన విధానంలో. దయచేసి చాలామంది పోలీసులు అయితే కానీ కొంతమంది అధికారులు అయితేనే కానీ చాలామంది కొంచెం మార్పు రావాలి. ప్రజలుంటేనే మీరందరూ ఉంటారు, ప్రజలు లేకపోతే మీరెవ్వరూ లేరు. ఎందుకంటే ప్రజల కోసం ఏర్పరచుకునేదే ప్రభుత్వం. ప్రజలు ఎన్నుకున్నారు, ఎందుకు ఎన్నుకున్నారు? ప్రజలు ఒక ఒకే ఒక కుటుంబ సభ్యుడు లేకపోతే ఒక ఊరువాడు మొత్తం రాష్ట్రాన్ని పరిపాలించడే కదా. కొంతమంది నాయకులు కావాలి కాబట్టి కొంతమంది ప్రతినిధులతో రాష్ట్రాన్ని సమకూర్చుకొని బ్యాంకులని కంపెనీలని మనకి కావలసిన సైకిల్ విధానంలో మనకి ఏ నిత్యావసర వస్తువులు, అలాగే మనకు కావలసిన కూరగాయలు మార్పిడి విధానం, మనం కొనుక్కునే వస్తువులు, మనం ఎంజాయ్ చేయాల్సినవి అన్నీ కావాలి కాబట్టి ఒక ప్రభుత్వం ఉంది. దానికి కొంతమంది రాజ్యాంగంలో కొన్ని పద్ధతులు అవి ఇవి రాశారు. అది కూడా మనం రాసుకునేది. అది మన చట్టసభల్లో సవరణలు అవన్నీ మనం చేసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ అందరికీ తెలుసు, చాలామందికి తెలియదు, అజ్ఞానంతో ఇంకా ఆలోచిస్తారు. కానీ ప్రజలు అంటే మనం, ప్రభుత్వం అని కూడా మనమే. మనకి చూడండి ఎంత జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో అధికారం ఇచ్చారు, నూట యాభై ఒక్క సీట్లు. కానీ ప్రజలు తలుచుకుంటే ఏమైంది? ఇంటికి వెళ్ళిపోయాడు పదకొండు సీట్లతో, ఇప్పుడు రెండు సీట్లు కూడా లేకుండా అయిపోయాడు. కారణం ప్రజలే, ప్రజల అధికారం. ఇది ఎవరి వల్ల వచ్చింది? ఈ ప్రభుత్వం ఎవరి వల్ల వచ్చింది? చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఎవరు ఇచ్చారు? ప్రజలే ఇచ్చారు. ప్రజలు ఒక శాతం అవనండి, రెండు శాతం అవనండి, ఐదు శాతం అవనండి, ఆయన గెలవాలి అని ప్రజలు అనుకున్నారు కాబట్టి, ఆయన బాధ్యతగా ఉంటాడన్న ఉద్దేశం ప్రజల్లో ఉంది కాబట్టి ఆయనకి అధికారం ఇచ్చారు.
అలాంటిది మనం మనం అధికారం ఇచ్చాము, ఆయన చేస్తున్నారు. దేశాన్ని దేశంలో ఎలాంటి దేశాన్ని నిలబెట్టే నాయకుడు ఈరోజు ఆయన. అలాంటిది దేశంలో ప్రభుత్వాన్ని నిలబెట్టాడు భారతీయ జనతా పార్టీని. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి ప్రక్షాళన చేస్తున్నాడు. ప్రతి దాని మీద ఆయన ఎంతో జాగ్రత్తగా, ఎంతో చాకచక్యంగా, ఎంతో దీనిగా ప్రజలకి ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ప్రజలకి అప్పులు బాధల నుంచి ఎలా తొలగించాలి, మనం ఎంత ఆర్థికంగా ఇబ్బంది పడాలి, సంపదను ఎలా సృష్టించాలి అనే భావనతో ఆయన నిత్యం ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ప్రయత్నానికి మనం సహకరించాలి, ఎంకరేజ్ చేయాలి. ఆయన ప్రయత్నాన్ని మీకు నచ్చినా నచ్చకపోయినా ఆయనకి ఒక thanks మాత్రం మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ చెప్పాల్సిన బాధ్యత అయితే ఉంది. ఎందుకంటే అరవై ఏళ్ళ వయసులో మనం మనం మన ఇంట్లో కష్టం ఉంటేనే కొన్ని ఒక్కోసారి మనం వెళ్ళాం. కానీ ప్రజల కోసం ఆయనకి ఏం వచ్చేసేది కాదు, లేకపోతే ఆయన ఏదో కోట్లు కోట్లు లక్షల కోట్లు సంపాదించి వెనకేసుకునే మనిషి కాదు. ఒక ఐదు సంవత్సరాలు పది ఐదు సంవత్సరాలు నాన్నగారు, ఐదు సంవత్సరాలు ఆయన చేస్తే ఇరవై లక్షల కోట్లు సంపాదించుకున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు. ఇప్పుడు ఆయన పద్నాలుగు సంవత్సరాలు చేస్తే ఎన్ని లక్షల కోట్లు తినేసి ఎన్ని లక్షల కోట్లు వెనక్కేసుకొని ఉండాలి? ఆయన దగ్గర ఏముందో ఏం చేయాలో ఆయనకి తెలుసు కదా. ఆయన ఆయన దగ్గర ఏముందో మనకి తెలుసు కదా. ఉంటే ఆయన ఏం చేస్తారో మనకి తెలుసు కదా. అది అర్థం చేసుకోండి. కానీ మన మన డబ్బు కొంతమంది బయట వ్యక్తులు తీసుకుని వెళ్ళిపోయారు. దయచేసి అది మళ్ళీ విరాళాల రూపంలోనో ఏదో ఒక రూపంలో మళ్ళీ మాకు దయచేసి పంపించేసేయండి. చాలామంది ఆంధ్రప్రదేశ్ డబ్బుని పట్టుకొని వెళ్ళిపోయారు. అది జగన్మోహన్ రెడ్డి ద్వారా వెళ్ళిందని అందరికీ తెలుసు, ప్రపంచం అంతా. దయచేసి అది మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి పంపించేస్తే మీ అందరికీ కృతజ్ఞతలు తెలియపరుస్తాము. అలాగే ప్రపంచంలో ఉన్న భారతీయులందరికీ ఒకటే కోరిక, అందరూ దయచేసి ఆంధ్రప్రదేశ్ సహకరించి కొన్ని రకాలైన విరాళాలు మీరు అందజేయగలరు. చాలామంది చాలా చేస్తారు, చాలా విరాళాలు ఇవ్వాలనే ఆలోచనలో ఉంటారు. కాబట్టి కొంచెం ఆంధ్రప్రదేశ్ని సక్రమైన మార్గాల్లో పెట్టాలంటే కొంచెం ఫైనాన్షియల్ క్రైసిస్ ఉన్నాయి కనుక అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకొక విషయం ఏమిటంటే, మెయిన్ ఎవరైతే కంపెనీ పెట్టాలనుకుంటున్నారో, ఎవరైతే రాష్ట్రాన్ని అభివృద్ధికి ముందుకు సహకరించాలనుకుంటున్నారో వాళ్ళందరూ సహకరించండి. రాష్ట్రాన్ని కొంచెం ముందుకు తీసుకెళ్లాలంటే కంపెనీలు పెట్టాలనే ఉత్సాహం ఉన్న వాళ్ళందరూ మాకు కంపెనీలు పెట్టడానికి సహకరించగలరని ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి ఆరోగ్యం బాగులేదు కాబట్టి ఆయన ఆరోగ్యం బాగుండాలని ఆ భగవంతుడికి, సర్వదేవతలకి, అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆరోగ్య ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో హ్యాపీగా సుఖంగా ప్రజల మధ్యలో ఎప్పుడూ తిరగాలని, ఆయన ఆరోగ్యం సరిగా చూడాలని ఆ ఆంజనేయ స్వామికి కోరుకుంటూ, అలాగే ఆ దుర్గమ్మ తల్లికి కూడా కోరుకుంటూ, ఆయన ఎప్పుడూ ప్రజల్లో, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండి ఆయన ఆరోగ్యం కూడా బాగుండాలని కోరుకుంటూ చాలా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఆయన ఎప్పుడు మంచి దీనిగా ప్రజలకు మళ్ళీ సహకారాలు ఎప్పుడూ అందించాలని, ఎప్పుడైతే ఏదైనా ప్రాబ్లం వచ్చినా క్షణాల్లో హాజరయ్యే వ్యక్తి కాబట్టి ఆయన ఎప్పుడూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి మండలి, మన శాసనసభ్యులందరికీ ప్రజలకు సహకరించి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆంధ్రప్రదేశ్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళి మంచి చట్టాలు తీసుకొచ్చి మంచి రాజధానిని ఇవ్వాలని అందరికీ కోరుకుంటూ ప్రజలకి అందరూ సహకరించాలని, ఎవరో తప్పుడు పనులు చేస్తున్న వాళ్ళు పార్టీకి హాని చేస్తారు, వాళ్ళు దూరంగా వెళ్ళిపోవడమే మంచిది. దయచేసి అవన్నీ బయట చూసుకోండి జాగ్రత్తగా. ఏ పని చేసినా అది మీకు ఎవరి వల్ల వచ్చిందో అందరికీ తెలుసు కనుక జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి ప్రతి విషయాన్ని గమనించగలరని, ప్రతి విషయాన్ని ప్రక్షాళన చేసుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది. తప్పుడు పనులు చేస్తా చేయడానికి వయసులు కాదు, అందులో ప్రజాప్రతినిధి పదవి తీసుకునేటప్పుడు తప్పుడు పనులకి దూరంగా ఉండడమే చాలా మంచిది. అది చేయడం వల్ల ఎవరో ఎవరో ఏదో రోడ్డు మీద పెట్టేస్తూ ఉంటారు. లేదు, మనం మంచి చేస్తే మంచి జరుగుతుంది. ఆ మంచిని ఒక్కటే మీరు దయచేసి చేయాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాజధానికి, అన్న క్యాంటీన్లకి, ఈ విపత్తుకి అందరూ విరాళాలు ఇచ్చి సహకరించగలరని ఆశిస్తూ, విరాళం ఇచ్చేది ఎవరికి తెలియపరచ అవసరం లేదు, చేయండి. అలాగే ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా అందరూ విఘ్నాలతో ఉంటారు. వినాయక చవితి మండపాలు కూడా బాగా చేసి వినాయకుని ఆహ్వానిస్తున్నాం కాబట్టి వినాయకుని ఆశీస్సులు అందరికీ ఇవ్వాలని, ఆ విఘ్నాలన్నీ తొలగించాలని, ఏ అడ్డంకులున్నా ఆంధ్రప్రదేశ్కి పూర్తిగా ఆశీర్వదించాలని ఆ వినాయకుడిని, ఆ ఈశ్వరుణ్ణి, ఆ పార్వతీమాతను కోరుకుంటూ మన రాష్ట్రం చాలా ముందుకు పోవాలనే ముఖ్య ఉద్దేశంతో అందరికీ ఒక చిన్న ఇదిగా మీకు తెలియజేసుకుంటున్నాను. దయచేసి అందరూ పూర్తిగా వీడియో చూసి నా ఛానల్ని కూడా సబ్ సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం లైక్ చేసి ఒక ఐదు మందికి షేర్ చేయండి. జస్ట్ నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినా నచ్చుతుంది, నచ్చ నచ్చాలనే నేను మాట్లాడుతున్నాను. నేను ఎవరో తెలిసినా తెలియకపోయినా ఒక బాధ్యతగా మన ఆంధ్రప్రదేశ్ పౌరులు కాబట్టి మనం కొన్ని విషయాలు పంచుకోవాల్సిన అవసరం ఉంది. కొంతమందికి చెప్తే వింటారు, కొంతమంది చూస్తే వింటారు, కొంతమందికి నచ్చ చెప్తే వింటారు, కొంతమందికి ఒక విధమైన భావన ఇస్తే వింటారు అనే ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీలైనంత వరకు ఎవరికున్న అవకాశంతో వాళ్ళు సహకరించండి. బట్టలు, ఫుడ్డు ఏ విధంగా అవకాశం ఉంటే వాళ్ళు ఆ విధంగా ఆ విపత్తులో బాధ్యతలను ఇచ్చేయండి. అలాగే నేను కొన్ని కంపెనీలకు చెప్తున్నాను, వాళ్ళందరికీ ఇది మనీ ఏంటది బట్టలు, టీవీలు అన్నీ సప్లై చేయమని ప్లాన్ పెట్టాము. అది జరిగేటట్టు చూడాలి, చూస్తున్నాము.